Hey guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఫుల్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ఊరు నుంచి మా పెద్దమ్మ వాళ్ళు అయితే వచ్చారు. వచ్చి చక్కగా కూర్చున్నాం కాసేపు. అలా సరదాగా ఈవినింగ్ టైం అయితే పైకి వెళ్ళాము. మా మొక్కకి, విరజాజుల మొక్కకి చాలా పువ్వులు అయితే ఉన్నాయి. చూస్తున్నారా, ముగ్గురం అయితే కోస్తున్నాం. అయినా సరే తరగట్లేదు, అన్ని పువ్వులు పూస్తున్నాయి. సో మీకైతే ఒక టిప్, అంతకుముందు ఒక టిప్పు చెప్పాను, మరలా చెప్తున్నాను అదే టిప్పు. ఇప్పుడు మనం అయిపోయిన తర్వాత మొగ్గలు ఆ చిన్న గెలలు లాంటివి ఏవైతే ఉంటాయో అవి విరిచేస్తే మరలా అక్కడ కొత్త చిగురు అయితే వస్తుంది అనమాట. కొత్త చిగురు వచ్చి మరలా అక్కడ మొగ్గలు అయితే వస్తాయి. పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయి. నేను వీడియో లాస్ట్లో అయితే ఎన్ని పూలు అయినాయో కూడా నీకు చూపిస్తున్నాను అనమాట, దండలు కట్టి. అలాగే చాలా పూలు అయితే పూస్తాయి. వాటర్ కూడా మంచిగా ఇస్తే సరిపోద్ది. అంతకు మించి మనం ఇంకా ఏమీ వేసే అవసరం లేదు మొక్కకి. వాటర్ ఇచ్చి సరిగా అలాగే దానికి ఆ కొమ్మలను కూడా విరిచినట్లయితే పూలు అయితే చాలా బాగా పూస్తాయి. చూసారా ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి చాలా పూలు అయితే అనమాట. సో ఖచ్చితంగా ఎవరైనా ఈ మొక్క ఇంట్లో ఉంటే కనుక ఇట్లా నేను చెప్పినట్లయితే ఆ పువ్వులు మొగ్గలు ఎక్కడైతే అయిపోతున్నాయో అక్కడ ఆ కొమ్మలు విరిచేసినట్లయితే పువ్వులు చాలా బాగా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే పూస్తాయి పువ్వులు. సో చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా పూలు అయితే పూసాయి. మా పెద్దమ్మ మా పిన్ని అయితే ఊరు నుంచి వచ్చారు కాబట్టి ఈ పువ్వులు అయితే వాళ్ళైతే తీసుకెళ్తున్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంత బాగా పూస్తున్నాయి, ఏం పెడుతున్నారు మొక్కకి అని అడిగారు. సో చాలా బాగున్నాయి కదండి పువ్వులు కూడా. మీకు నచ్చినాయా? మీకు నచ్చితే ఇలా మొక్కకి అయితే ట్రై చేయండి. మా పెద్దమ్మకి మా పిన్నికి అయితే చాలా బాగా నచ్చాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి.